Hi friends, welcome to my channel Nagarjuna Farming videos. ఇవాళ మా పొలంలో దొండకాయలు కోస్తున్నాను, కోద్దాం రండి. దొండకాయలు చెట్టు నిండా ఉన్నవి, కాయలు బాగా ఉన్నవి. ఎక్కడన్నా ఒక కాయ తప్పితే మొత్తం కోయడానికి సిద్ధమైన కాయలే. మొత్తం సైజు వచ్చినాయి బాగా. కలుపు ఉంది, ఈ కలుపు తీయడానికి కూలోళ్ళు రాక తీయడానికి కుదరలేదు. కాయలు కోయడానికి టైం సరిపోతుంది, అందుకని తీయలేదు. మీకు గనక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బటన్ నొక్కితే వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. కోసేవాళ్ళు దొరక్క కాయ కూడా సైజు వచ్చింది కాయ, కానీ కాయ పచ్చికాయ, ఏ కాయ అయినా కానీ. ఆకు బాగా అల్లుకోవడం వల్ల వెతికి వెతికి కొయ్యాల్సి వస్తుంది కాయలు. దొండకాయలు మొత్తం కోయడానికి అవ్వలేదు, మూడు సార్లు మాత్రమే కోసాను. చిన్న కాయలు తర్వాత హార్వెస్ట్లో కోద్దాం. మొత్తం మూడు సార్లు కోసిన దొండకాయలు రెండు బస్తాలు అయినాయి. ఒక ఎనభై తొంభై కిలోలు అవుతాయి ఆ రెండు బస్తాలు. ఈ కాకరకాయ మొన్న పడి మొలిచిన చెట్టు అని చెప్పా కదా, ఆ చెట్టు చిన్న కాయలు వేసిన అవి ఇప్పుడు హార్వెస్ట్కి రెడీ అయినాయి. ఎక్కడన్నా ఒకటారు మాత్రం చిన్న కాయలు ఉన్నాయి, పెద్ద అన్ని పెద్దవి అయినాయి. పెద్ద కాయల మటుకు ఒక చెట్టే కాబట్టి అర కేజీ కాయలు దా దొరికినాయి. కాయ చూడండి ఎంత పెద్ద సైజు కాయో.
తర్వాత టమాటాలు కోసాను. టమాటాలు ఇంకా అయిపోవచ్చింది తోట. ఉన్న పచ్చికాయలు పండితే ఇంకా అంతవరకు కోసేసి ఇంకా తీసేస్తాము. ఇప్పుడు వాటికి ఎకరంలో ఒక రెండు వందల బాక్సుల దాకా కోసి ఉంటాం కాయలు. ఇంకొక యాభై బాక్సులు అయితే వాటి మటుకు కోసి పండిన తర్వాత కోసి ఇంకా తీసేస్తాం. కాయ కూడా చూడండి సైజు తగ్గిపోయింది ఫస్ట్కి ఇప్పటికి. అంతకుముందు వీడియోలు కనుక చూసినట్టయితే అర్థమైంది మీకు అంతకుముందు ఎంత సైజు ఉన్నాయి, ఇప్పుడు ఎంత సైజు తగ్గినాయి అనేది. తోట అయిపోయే కొద్దీ ఫస్ట్లో సైజు ఇప్పుడు సైజు అర్థమైంది. ఆకు కూడా పలచబారిపోయింది. ఫస్ట్లో బాగా చెట్టు నిండా ఆకు ఉండేది, అయిపో వస్తుంది కాబట్టి తోట ఆకు పలచబారింది. టమాటాలు కూడా ఒక నాలుగు పట్లు మాత్రమే కోసాము. కోసిన మటుకి ఒక పది బాక్సులు ఉన్నాయి. పది బాక్సులు అయినాయి టమాటా.
తర్వాత సొరకాయలు కోసాం. సొరకాయలు రెండు బస్తాలు అయినాయి. పడిమొలిచిన చెట్లు వాటి మటుకు రెండు బస్తాలు అయినాయి. Thanks for watching.